మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, కుల్లుకుం బని ఆదమ వ ఆదం మిన్ తురాబ్. ఓ మానవులారా, మీరంతా ఆదాం సంతానం, ఆదాం మట్టితో సృష్టించబడ్డాడు. రాజు అయినా రైతు అయినా స్పెషల్ దర్శనాలు లేవు, అందరూ కూడా ఒకే జంట సంతానమని ప్రాక్టికల్గా ఆచరణాత్మకంగా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూపించారు. ఆనాడు నీగ్రో జాతికి చెందినటువంటి బిలాల్, ఒక బానిసత్వం నుండి విముక్తి పొందినటువంటి బిలాల్కి తన పక్కన కూర్చోబెట్టుకొని ఒకే కంచంలో తింటూ నీవు నేను అల్లా దృష్టిలో సమానమని సమానత్వాన్ని చాటి చెప్పారు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. కేవలం మానవులు ఒకే జంట సంతానం చెప్పడమే కాదు, భూతదయని కూడా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కలిగి ఉన్నారు. సోదర మహాశయులారా, ఆనాడు అరబ్బుల్లో జంతువులకు వాతలు పెట్టేవారు, ఒక గుదిబండ మెడలో వేసి జంతువుల్ని శిక్షించేవారు. అదేవిధంగా జంతువుల యొక్క చర్మాన్ని, చెవులను, అదేవిధంగా వెంట్రుకలను కత్తిరించేవారు. ఇది అమానుష్యమని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు జంతువుల పట్ల కూడా ఏ విధమైనటువంటి హక్కు ఉంటుందో మానవాళికి తెలియజేశారు. ఒకరోజు ప్రయాణంలో ఉన్నారు, అక్కడ ఒక ప్రాంతంలో మజిలీ చేశారు, బస చేశారు. అక్కడ ఒక సహాబీ వారు ఒక పక్షి గుడ్డుని తనతో పాటు తీసుకొచ్చారు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఆ పక్షి తన రెప్పలు రెపరెపలాడిస్తూ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చేస్తుంది. ఆ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అడిగారు, ఈ పక్షికి మనోవేదన కలిగించింది ఎవరు, ఈ పక్షిని ఇబ్బంది పెట్టింది ఎవరు అనగానే ఒక సహాబీ అంటారు, ఓ ప్రవక్త, నేను వస్తూ వస్తూ ఒక గుడ్డుని తీసుకొచ్చేసానని చెప్పారు. వెంటనే ఆ గుడ్డుని ఆ పక్షి దగ్గర పెట్టేశాయని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారించారు. మరో సందర్భంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక మస్జిద్లో ఉన్నప్పుడు ఒక వ్యక్తి సమావేశమయ్యాడు. ఆ వ్యక్తి చేతిలో ఒక టవల్ చుట్టినటువంటి ఒక బట్ట చేతిలో కనబడుతుంది. ఆ చేతిలో పక్షి పిల్లలు ఉంటాయి. ఈ విషయాన్ని చూసి పక్షి పిల్లలు ఎక్కడి నుండి తీసుకొచ్చావని ప్రవక్త వారు అడిగితే, ఓ ప్రవక్త, నేను అడవి నుండి వస్తుంటే అక్కడ ఒక చిన్న అలికిడి శబ్దం వినిపించింది. నేను వెళ్ళి చూడగానే ఒక పక్షి తన రెప్పలతో తన పిల్లల్ని కాపాడుతుంది. అయినప్పటికీ నేను ఆ పిల్లల్ని తీసుకొచ్చేసానంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారించి నువ్వు వెళ్ళి ఆ పక్షి పిల్లల్ని అక్కడ వదిలేసి రాని చెప్పారు. ఈ విధంగా భూతదయ, ఈ విధంగా జంతువుల పట్ల మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎలాంటి ఔదార్యాన్ని కనబరిచారో మనకు తెలుస్తుంది సోదర మహాశయులారా.